ప్రశస్యమైన గడ్డ పెరుగు అండి. ఏంటి పెరుగు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకు చూపిస్తున్నానంటే ఈ పెరుగు ఇక్కడ వాతావరణానికి తోడుకోదుట. సో నేను ఎట్లా తోడు పెట్టాను అనేది చెప్దామని చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇదిగో కన్సిస్టెన్సీ చూడండి ఎంత బాగా తోడుకుందో. యాక్చువల్గా ఇక్కడ వాతావరణానికి ఇంత గట్టిగా అయితే తోడుకోదు, జిగురు జిగురుగా వచ్చేస్తుందిట. Instant pot వల్ల ఇంత మంచి పెరుగు వచ్చిందనమాట. దీంట్లో పాలు మామూలుగా కాచేసుకుని చల్లారి పెట్టిన తర్వాత మనం ఎంత వేసుకోవాలంత తోడు వేసుకుని ఇదిగో ఇలా గిన్నెలో పెట్టుకుని మూత పెట్టేసి అన్నం అన్నం వండుకున్నట్టు అనమాట. ఈ గిన్నెను తీసుకెళ్ళి ఇందులో పెట్టి స్విచ్ ఆన్ చేసి లిడ్ క్లోజ్ క్లోజ్ చేసి ఈ యోగర్ట్ అని చెప్పి ఉంది చూడండి, యోగ యోగర్ట్ అంటారు ఇక్కడ పెరుగుని, అది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎయిట్ అవర్స్ కనిపిస్తుంది కదా, ఎయిట్ అవర్స్ అనమాట. ఎయిట్ అవర్స్ మనం ఇందులో వదిలేసి రాత్రి తోడు పెట్టేసి పడుకుంటే తెల్లవారేసరికి ఆఫ్ ఆఫ్ మోడ్ వచ్చేస్తుంది. ఆన్ అయింది, నేను క్యాన్సిల్ చేస్తున్నాను. ఆల్రెడీ మనకి పెరుగు అయిపోయింది కదా, ఆఫ్ అనమాట. ఇంత సింపుల్ అండి. మామూలుగా రాత్రి మనం బయట తోడు పెట్టుకునే కంటే ఇట్లా దీనిలో పెట్టుకుంటే మీకు అంత చక్కటి పెరుగు వస్తుంది అనమాట. దీనివల్ల సెకండ్ యూజ్ అది మనకి. నిన్న మనం అన్నం వండడం చూసాం కదా, ఇవాళ పెరుగు. ఇంకో రోజు నేను పెరుగు పప్పు చేయడం కూడా చూపిస్తాను దీంట్లో.